అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నా హృదయములో నీ మాటలే నా నా కన్నులకు కాంతి రేఖలు, నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో ఐదు వచనం చదువుకుందామండి. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధము చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతలు తెలుస్తున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పాం ప్రభువా, ప్రభు మరి వాక్యం చెప్తున్నా ప్రభు, మీ సాయం దీవించండి. చెప్తున్న మంచి నన్ను ప్రభువా, ఈ వాక్యం ప్రతి ఒక్కరు సాయం చేయమని, వాళ్ళ ఇతర మాటకు సాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తేశ్వర దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, అమ్మ తెలియజేస్తాను. ఒకటో మాట ఏంటంటే, మనమే కలిగి ఒకటో మాట ఏంటంటే మనమే కలిగిన తన గొప్ప ప్రేమను బట్టి. మన ఈ మాటలు వెళ్ళిపోతుంది చూడండి. ఇక్కడ ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది చూడండి, మా మాటలు వెళ్ళిపోదాము. దేవుడు మనలను ప్రేమించాడు, అది అది మనము మంచివారము కాబట్టి కాదు, ఆయన ప్రేమ స్వభావమే కాబట్టి. ఈ ప్రేమ క్రీస్తు యేసులో సృష్టింపబడినది కనబడింది. చూడండి, ఇక్కడ ఏంటంటే ఏంటండి ఇక్కడ ఏంటండి ఇక్కడ ఏముందంట, దేవుడు మనల్ని ఎందుకు ప్రేమించాడండి? ఆయన మనం మంచి మనలో మంచి మనసుని ఎప్పుడు మంచిది, మన మనలో ఏ మనసు ఉందండి, మనది మన చెడు మనసు. దేవుడు ఏం చేశాడు? ఆయన ఎందుకు మనల్ని ప్రేమించాడంటే చూడండి, ఎందుకు ప్రేమించాడంటే ఆయన ప్రేమ ఆయన ప్రేమ శాశ్వతమైన ఆయన మనం ప్రేమించాడు. కానీ మనం ఏం చేయాలి? ఆయన ప్రేమించట్లేదు. ఇక్కడ ఏంటంటే ఆయన మనం మంచోళ్ళ కూడా ఆయన ప్రేమించలేదండి. ఏంటండి, ఆయన మనం మంచోళ్ళంగా మనమే అసలు మనమేం మాట్లాడడం కాబట్టి, మనం స్నేహం చేస్తాం, మనం ఎవరితో మనం మంచిగా ఉంటాం కాబట్టి మన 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 ప్రత్యేకత మన మన వివరణ అంటే మనలో ఉండే ప్రతి ఒక్కటి మంచిగా ఉంటే మనల్ని మనల్ని మనలను రక్షించలేదు. ఆయన నీ నీ మీద నా మీద ఆయన నీ మీద నా మీద జాలి కలిగారు. అందుకే ఆయన నీ నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన ప్రేమ ఎలాంటిదంట, నమ్మదగినదంట. ఏంటంటే ఈ వాక్యంలో ప్రేమ ఎలాంటిదంటే ప్రేమ స్వభావమైనది. ఆయన ఎంత ప్రేమించాడు? మన మంచివారం కాదు, మనం ఎంత మంచిగా మనం ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే ఆయన ఎంత ప్రేమించాడండి? ఆయన ప్రేమ స్వభావమైనది, ఆయన ప్రేమ నమ్మకమైనది, ఆయన ప్రేమ నిజమైన ప్రేమ అయినది. ఆయన ఎందుకు మనం ప్రేమించాడు. కానీ మనం మనం తిరిగి ఆయన ప్రేమించట్లేదు. మనం దేన్ని ప్రేమిస్తున్నాము? ఆ లోకాన్ని ప్రేమిస్తున్నాము. లోకాన్ని ప్రేమిస్తున్న ఏంటండి? దేవునికి వ్యతిరేకంగా ప్రేమిస్తున్నాం ఏంటండి? దేవుడు మనం ప్రేమిస్తున్నాడు. మనలో ఉన్న పాపాన్ని తీసి వేద్దాం అనుకుని మనం ఏం చేస్తున్నామండి? ఆ పాపానికి లోబడుతున్నాము. ఆ పాపమైన దాన్ని మనం ఇంకా ఇంకా మనం దగ్గర తీసుకుని మన మనసులో దాన్ని నింపుకుంటున్నాము. అంటే మన హృదయం ఏముందండి? మన హృదయంలో మొత్తం దుష్ట కార్యములు ఉన్నాయి మన హృదయంలో. ఎవరైతే మారు మనసు పొంది దేవుని దగ్గర పాపాన్ని ఒప్పుకుంటారో వాళ్ళు వాళ్ళు మారు మనసు పొందినట్లు దేవుడి వాక్యం తెలుస్తుంది పిల్లలారా. దేవుని వాక్యం తెలుస్తుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనదంట, ఆయన ప్రేమ నమ్మకమైందంట, ఆయన ప్రేమ నమ్మకమైన జీవమైన ఆయన ప్రేమ మనల్ని ప్రేమించేది, మన బాబాని మనలను రక్షించే ప్రేమ ఆయన ప్రేమ. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతలు తెలుస్తున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పాం ప్రభువా, చెప్పడం సహాయం చేసి ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞతలు తెలుస్తున్నాం ప్రభువా. మరి వాక్యం ప్రతి ఒక్కరు సహాయం చేయండి ప్రభువా, వాళ్ళ కుటుంబం మాటకు సహాయం చేయమని, ప్రతి ఒక్క చేత ప్రభు వాక్యం ప్రభువా వెలుగులో ఉంటకు సహాయం చేయమని, వాళ్ళ ఇప్పటికీ ప్రభు మాటకు సహాయం చేయమని, హృదయ ప్రభావ మీరే ఆశ్రయించండి ప్రభావ, ప్రభావ మీకు లోపట్టకు సహాయము దయచేయమని ప్రభు, ఏ లోకాన్ని ప్రేమించుకుని ఏ పాపాన్ని ప్రేమించుకుని ప్రభు మిమ్మల్ని ప్రేమించటకు సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామంలోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.